హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నానండి. అందరికీ నమస్కారం. ఈరోజు మంచి ప్రాపర్టీ, అది కమర్షియల్ ప్రాపర్టీ అయితే అమ్మకానికి వచ్చిందండి. ఆ ప్రాపర్టీ ఇప్పుడు వివరాలు నేను మీకు తెలియజేస్తాను. వివరాలు తెలుసుకునే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్మకానికి ఉంది అనేసి అంటే దయచేసి సంప్రదించండి. మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, అలాగే మీ పొలం కానీ ఎక్కడైనా ఎక్కడైనా సరే అమ్ముకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారు అనేసి అంటే దయచేసి సంప్రదించండి. మేము మీకు సపోర్ట్ చేసి పెడతాము. ఏ ఇబ్బంది లేకుండా మీ ప్రాపర్టీ అమ్ముడుపోయే ప్రయత్నం మాత్రం చేద్దామండి. ఇప్పుడు వివరాలన్నీ నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చూడండి ప్లీజ్. చాలా మంచి కమర్షియల్ సైట్ ఇది. N H two sixteen bypass road అండి కనిపించేది. N H two sixteen bypass road అన్నమాట. ఇది కరెక్ట్గా అమలాపురం దగ్గరలో ముమ్మిడివరం అనే ఒక ఊరు ఉందండి. ముమ్మిడివరం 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 అనే ఊరు ఉందండి. ఆ ముమ్మిడివరానికి బైపాస్ రోడ్లోనే ఈ సైట్ ఇప్పుడు మనకి అమ్మకానికి వచ్చింది. అయితే ఈ సైట్ వచ్చేసరికి ఇరవై మూడు సెంట్లు అండి. ఇరవై మూడు సెంట్లు సైట్ అన్నమాట. ఇందులో స్కూల్స్కి కానీ, ఏదైనా కాలేజెస్కి కానీ, అలాగే ఏదైనా హాస్పిటాలిటీకి హాస్పిటల్కి సంబంధించి ఏదైనా కట్టుకోవడానికి కానీ, ఇంకా ఏదైనా ఇండస్ట్రియల్ కట్టుకోవడానికి కానీ బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇది ఒక సెంట్ వచ్చేసరికి, ఎందుకంటే కమర్షియల్ సైటు, ఇది ఒక సెంట్ వచ్చేసరికి పన్నెండు లక్షల రూపాయలు చెప్తున్నారండి. అందులో కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. చూడండి, ఈ సైటే, ఈ కనిపించే సైటే అన్నమాట. ఇప్పుడు మనం చూసే వీడియో ఈ కనిపించే సైటే అన్నమాట. ఇప్పుడు అమ్మకానికి వచ్చింది. కరెక్ట్గా ఇరవై మూడు సెంట్లు మెయిన్ హైవే రోడ్డుకి ఆనుకునే ఉందండి. మెయిన్ హైవే రోడ్డుకి ఆనుకుని ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. కమర్షియల్గా చాలా బాగా ఉపయోగపడుతుంది. స్కూల్స్కి, కాలేజెస్కి, హాస్పిటల్స్కి, ఏదైనా ఇండస్ట్రీలకి బాగా ఉపయోగపడుతుందండి. పన్నెండు లక్షల రూపాయలు చెప్తున్నారు. అందులో కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. కంపల్సరీ రేట్ అయితే తగ్గుతాను అనేసి చెప్పారండి. ఇది ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ అన్నమాట. సైట్ అయితే ఈస్ట్ ఫేసింగ్ అండి. పార్కింగ్ ఫెసిలిటీ కానీ, అలాగే ఏ దానికైనా సరే ఉపయోగపడుతుందండి. అన్ని ఉపయోగాలు ఉన్న సైట్ అండి. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది అన్నమాట. అలాగే డైరెక్ట్ ఓనర్ అమ్ముతున్నారండి. మధ్యవర్తులు ఎవరు లేకుండా డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. దయచేసి వీడియో మొత్తం చూసిన తర్వాత డైరెక్ట్ ఓనర్ గారికి సంప్రదించండి. ఆయనే మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారండి. ఏదైనా మీ ప్రాపర్టీ అమ్మకానికి ఉంది అనేసి అంటే సంప్రదించండి, మర్చిపోవద్దు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching Guru YouTube T V. Thank you.